Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నాటి స్టైల్ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది మన donne biryani కంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ కానీ టెక్స్చర్ కానీ దానికి మించి ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ నాటి స్టైల్ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న biryani పాత్రను అయితే తీసుకోవాలి. అందులో రెండు గరిటెలంతా ఆయిల్ వేసుకొని ఇందులో కావాల్సిన లవంగాలు, యాలక్కి, అలాగే biryani ఆకు, జాపత్రి ఆకు, ఆరెంజ్ చెక్క అంతా వేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. అందులోకి ఆరు లవంగా, ఆరెంజ్ చెక్క, మూడు యాలక్కి, ఒక రెండు biryani ఆకు, ఒక పువ్వు జాపత్రి పువ్వు సరిపోతుంది. మీ దగ్గర మరాఠీ మొగ్గ ఉంటే కూడా వేసుకోండి. అలాగే జీడిపప్పు కూడా, జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకోండి. అవైలబిలిటీలో ఉంటే వేసుకోండి, ఇది కంప్లీట్లీ ఆప్షనల్. నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎనిమిది నుండి తొమ్మిది పచ్చిమిర్చిని తీసుకొని దాన్ని పేస్ట్గా ప్రిపేర్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా గుప్పెడంత తీసుకొని అలాగే మెంతాకు తీసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. సో టమాటోస్ని కూడా ఒక మీడియం సైజ్ టమాటో పెద్దవి రెండు తీసుకొని వాటిని కూడా మనం ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ పేస్టే చేసుకొని వేసుకోవాలండి. తర్వాత నేను ఇమ్మీడియట్గానే క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసి మసాలాలో ఫ్రై చేస్తున్నాను. సో ఆ మసాలా అంతా చికెన్కి పట్టి బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఏం వాటర్ వేయకుండా కా కొంచెం సాల్ట్ వేసుకొని ఈ మసాలా మొత్తం పది నుండి పదిహేను నిమిషాలు బాగా ఉడకాలి. అప్పుడే ఆ పచ్చివాసన అంతా వెళ్ళిపోయి ఆ బిర్యానీకి మంచి అరోమా అనేది వస్తుందండి. చూడండి, ఇలా బాగా ఉడకాలి. తర్వాత ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని ఇది కూడా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని మొత్తం బాగా ఉడకనివ్వాలి.
చూడండి, ఇది బాగా ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేస్తుందండి. అంతవరకు మనము ఉడకనివ్వాలి. ఇందులో మనం ఎలాంటి పౌడర్స్ వేయనవసరం లేదు. కారం, ధనియాల పొడి ఇవి ఏం వేయనవసరం లేదండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి. ఇది donne biryani కంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని దాన్ని కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత బాగా ఉడికిపోయిందని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం ఎంత రైస్ వేస్తున్నామో దాని డబల్ క్వాంటిటీతో వాటర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ వేసేసిన తర్వాత మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ని బాగా మరిగించుకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ చికెన్ అనేది ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి మనం రైస్ వేసిన తర్వాత ఇంకా బాగా ఉడికి చికెన్ అనేది జ్యూసీగా తయారవుతుంది ఫ్రెండ్స్. ముక్క అనేది గట్టిగా ఉండకుండా మెత్తగా సాఫ్ట్గా మనం biryani తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో నీళ్ళన్నీ బాగా మరిగిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. చూడండి, రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత ఇలా ఒక రెండు మూడు సార్లు కలుపుకొని మనం బాగా ఉడకనివ్వాలి. చూడండి, మనకి ఈ రైస్ అనేది ఈ స్టేజ్లో ఇలా ఉడికిన తర్వాత మనం దీన్ని ఇప్పుడు దమ్ పెట్టేసేయాలండి. దమ్ పెట్టేటప్పుడు నేనైతే దోశ పెంకుని వాడతానండి. ఎందుకంటే మనం కింద అడుగు కూడా మాడకుండా దోశ పెంకు ఏదైతే మన ఇంట్లో యూజ్ చేయంది ఉంటుందో ఆ దోశ పెంకుని అయితే పెట్టేసి దానిపైన మన biryani పాత్రను పెట్టి దమ్ పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది, కింద అనేది మాడకుండా అడుగంటకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసి దమ్ పెట్టి ఏదైనా వెయిట్ పెట్టేయండి ప్లేట్ పైన. సో కింద లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దమ్ చేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ మనకి twenty to thirty minutes biryani అనేది చాలా బాగా రెడీ అవుతుంది. కింద అడుగంటకుండా టెక్స్చర్ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నాటి స్టైల్ chicken biryani అనేది donne biryani కంటే టేస్టీగా ఉంటుంది. న్యాచురల్గా మన ఇంట్లో మనమే చేసుకున్నట్టయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ biryani ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.